ఇది వచ్చేసరికి పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరితో నేనైతే స్వీట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలాగో చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉండారు? ఈరోజు వచ్చేసరికి నేను మీకు పచ్చి కొబ్బరితో స్వీట్ అనేది చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. పచ్చి కొబ్బరితో బెల్లం కాంబినేషన్లో స్వీట్ అనేది చేస్తాను. ఎలా అనేది అయితే ఇప్పుడైతే చూడండి. ఈ పచ్చి కొబ్బరి ఇందాక చూపించాను కదా, దాన్ని పగలగొట్టుకొని నీట్గా కడుక్కొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వచ్చేసరికి మనం తురిమేది ఉంటుంది కదా, దాన్ని తీసుకొని అయితే ఇప్పుడైతే మనం తురుము పెట్టుకోవాలి. కొబ్బరిని ఇలా తురుముకుంటూ ఉండాలి. లేదు తురుముకోలేము అనుకున్న వాళ్ళు వచ్చి మిక్సీకి అయితే వేసుకోవచ్చు. మిక్సీకి అనేది కూడా ఏంటంటే నేను ఒక గిన్నె కాబట్టి తురుముకుంటున్నాను. ఇలా తురుములేము అనుకోని కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా అనుకున్నప్పుడు మిక్సీకి వేసుకోవచ్చు. ఆ మిక్సీ అనేది ఏంటంటే అలా వేసి అలా ఆపేసేయాల. కొంచెం ఎక్కువ వేసామంటే మళ్ళీ పేస్ట్ లాగా అయిపోతుంది. అలా కాకుండా మిక్సీ ఒకసారి ఆన్ చేసి ఆఫ్ చేసేసామంటే మనకి కచ్చాపచ్చాక అయితే వచ్చేస్తుంది. అలాగన్నా చేసుకోవచ్చు, లేదా ఇలా తురుముకొనన్నా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మీకు ఎట్ట అనుకూలంగా ఉంటే అట్టయితే చేసుకోవచ్చు. ఈ పచ్చి కొబ్బరి అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. పచ్చి కొబ్బరి బెల్లం స్వీట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలా చేసి పెట్టినా కూడా పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ స్వీట్ అనేది మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడైతే ఈ కొబ్బరి అంతా బాగా తురుము అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే మనం తురుము పెట్టుకున్నాం కదా, అదంతా తీసైతే వేరే ప్లేట్లోకి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసరికి బెల్లం అనేది నేను ఒక కప్పు అయితే తీసుకున్నాను. మెత్తగా నలగొట్టి అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చేసరికి గ్యాస్ ఆన్ చేసి ఒక చిన్న గిన్నె అయితే పెట్టినాను. దీంట్లోకి వచ్చేసరికి 2 స్పూన్ల నెయ్యి అయితే తీసుకున్నాను. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోండి. నెయ్యి వేడైన తర్వాత మనం తురుము పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి, అదైతే వేసుకోవాలి. నెయ్యి అనేది మీ ఇష్టం అండి, కావాలంటే మీరు ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇప్పుడైతే మనం పచ్చి కొబ్బరి వేసుకున్నాం కదా, అదైతే మనం ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. మళ్ళీ అడుగు మాడకుండా ఉంటున్నాటికి గ్యాస్ అనేది సిమ్లోనే పెట్టుకోండి. ఒకసారి అయితే అంతా బాగా కలుపుకుందాం మనం.
కలుపుకొని అయితే మూత అయితే పెట్టేసుకుందాం. ఒక నిమిషం అయితే మూత పెట్టేసుకుందాం. ఒక నిమిషం తర్వాత మూత తీసిన తర్వాత అంతా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. మళ్ళీ కలుపుకొని పాలు అనేది ఒక గ్లాస్ నిండా తీసుకున్నానండి. పాలు ఉంటే పాలన్నా తీసుకోవచ్చు, లేదంటే మనం నీళ్ళన్నా పోసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల సేపు అయితే ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇది అనేది పొంగుతుంటుంది. కొంచెం గ్యాస్ పక్కనే ఉండి చూసుకోండి. ఒకసారి అయితే మళ్ళీ బాగా కలుపుకుందాం. దీంట్లోకి వచ్చేసరికి ఒక అర స్పూను ఏలకల పొడి అయితే తీసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాం. కలుపుకొని అయితే ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకుందాం దీన్ని. గ్యాస్ అనేది సిమ్లోనే ఉంచుకోండి. కొంచెం గ్యాస్ దగ్గరే ఉండాలి, ఎందుకంటే కొంచెం పొంగుతుంటాయి కాబట్టి. ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను. ఒక 5 నిమిషాల తర్వాత అయితే మళ్ళీ తీస్తున్నాను. దీన్ని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లోకి వచ్చేసరికి మనం ఇందాక దంచి పెట్టుకున్నాం కదా బెల్లం, అదైతే ఒక కప్పు తీసుకుంటున్నాను. బెల్లం అన్నా తీసుకోవచ్చు, చక్కెర అన్నా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. స్వీట్ అనేది మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేను ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇంకా మీరు ఇంకా తినాలనుకుంటే అది మీ ఇష్టం, కొంచెం అన్నా వేసుకోవచ్చు. ఇదైతే ఒకసారి బాగా కలుపుకొని మూత అయితే పెట్టేసుకుందాం. ఒకసారి అయితే బాగా కలుపుకున్నాను. దీన్ని వచ్చేసరికి ఒక 2 నిమిషాల సేపు అయితే ఉడికించుకోవాలి మనం. ఇప్పుడైతే మూత పెట్టేశాను. 2 నిమిషాల తర్వాత చూడండి, మాకు బెల్లం అనేది బాగా కరిగిపోయింది. ఒకసారి అయితే మళ్ళీ బాగా కలుపుతున్నాను. ఇందులో వచ్చేసరికి ఫుడ్ కలర్ అనేది వేసుకుంటున్నానండి. ఫుడ్ కలర్ అనేది మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనంటే కొంచెం ఎరుపు రంగు అయితే వేసుకుంటున్నాను. అది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకుంటే, లేదంటే లేదు, ఏమైతే ఇబ్బంది లేదు. ఇప్పుడైతే దీన్ని మొత్తం బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల సేపు అయితే ఉడికించుకోవాలి దీన్ని. ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నాను. పచ్చి కొబ్బరి బెల్లం కాంబినేషన్లో స్వీట్ అండి. ఇప్పుడైతే మూత తీసి ఒకసారి అయితే మళ్ళీ మనం బాగా కలుపుకుందాం. చూడండి, ఇప్పుడైతే కొంచెం దగ్గరికి అయితే వస్తుంది. దీన్ని మళ్ళీ బాగా కలుపుకోవాలి. కొంచెం గ్యాస్ అనేది దగ్గరే ఉండి చూసుకోవాలండి. చూస్తే కొంచెం అయితే బాగా అయితే ఉడికిపోయింది. ఎందుకంటే అడుగు అనేది అంటకుండా ఉన్నట్టుకి కొంచెం దగ్గర ఉండి చూసుకుంటూ కలుపుకుంటూ అయితే ఉండాలి. ఇప్పుడైతే గ్యాస్ అయితే మళ్ళీ సిమ్లోలో పెట్టేశాను. పెట్టేసి ఇంకొక నిమిషం అయితే మళ్ళీ మూత పెట్టి అయితే మనం అయితే ఉడికించుకోవాలి దీన్ని. ఇది కొంచెం దగ్గరే ఉండి చూసుకోవాలండి, లేదంటే అడుగు మాడిపోతుంది. ఇప్పుడైతే మూత తీసి మళ్ళీ చూద్దాం. చూడండి ఇంకొంచెం అయితే దగ్గరకు వచ్చేసింది.
ఇప్పుడైతే అంతా ఒకసారి మళ్ళీ బాగా కలుపుకుందాము. పచ్చి కొబ్బరి బెల్లం కాంబినేషన్లో స్వీట్ అండి, చాలా బాగా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, మీరు ఎలా ఉందో చెప్పండి ట్రై చేసిన తర్వాత నాకు. లడ్డూలాగానైనా చుట్టి పక్కన పెట్టుకోవచ్చు, తినొచ్చండి, అది మన ఇష్టం. ఇప్పుడైతే ఇదైతే దగ్గరికి అయితే వచ్చేసింది. ఒకసారి అయితే బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకునే కొద్ది ఏంటంటే మనం నెయ్యి 2 స్పూన్లు వేసినా సరే సరిపోతుంది. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడైతే ప్లేట్ ఒకటి తీసుకొని ఆ ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడైతే వేరే ప్లేట్లోకి అయితే వేరే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను నేను. చూడండి ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఫైనల్గా అయితే పచ్చి కొబ్బరి బెల్లం కాంబినేషన్లో స్వీట్ అనేది రెడీ అయిపోయింది మనకి. చూడండి, ఇదనేది ఇప్పుడు నేను ఎలా ఉందనేది అయితే చెప్తాను. చూడండి, మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి పచ్చి కొబ్బరితో స్వీటు. ఇదైతే చాలా బాగుంది, చాలా బాగా కూడా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.